Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు నియోజకవర్గ ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి తనదైన శైలిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసుపై విరుచుకుపడ్డ స్వతంత్ర అభ్యర్థి చిలపురపు వెంకటేశ్వరరావు.
ఇదే తెలుగుదేశం వ్యక్తి ఎవరైతే ఇక్కడికి కొలికపూడి శ్రీనివాసరావు గారు అనే వ్యక్తి వచ్చారు, ఆ వ్యక్తి బీజేపీ వ్యక్తిని చెప్పుతో కొట్టడం జరిగింది. అదే వ్యక్తులు చెప్పుతో కొట్టించుకున్న వ్యక్తులు కొట్టిన వ్యక్తికి జయజయకారాలు పలుకుతూ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారు. ఇది ఎంతవరకు సబబు? మీకు తెలియదా? మీ పార్టీకి ఎంత ఉన్నతమైనటువంటి ఒక స్థానం ఉన్నది. ఇటువంటి వ్యక్తులు మీరు ప్రోత్సహిస్తారా? ఇటువంటి వ్యక్తి లైవ్లోనే మరి అటాక్ చేస్తున్నాడంటే రేపు పొద్దున పొరపాటున గెలిస్తే సామాన్య ప్రజలకి ఏం సేవ చేస్తాడు ఈయన? సామాన్య ప్రజలు వెళ్ళి ఆయనతో పనులు చేయించుకోగలుగుతారా? చేయించుకోలేరు. అటువంటి వ్యక్తులు మనకు అవసరమా? మన తిరువూరు నియోజకవర్గం ఎంత ఉన్నతమైన స్థానంలో ఉంది. వెనకబాటు ఉండవచ్చు, కానీ మర్యాద కానీ మంచితనానికి కానీ మారిపోయారు. ఇటువంటి తిరువూరు నియోజకవర్గానికి ఒక గూండాల్ని, ఒక విలువలేని వ్యక్తులు మన మీద వృద్ధి తీసుకొచ్చి మరి ఈ విధంగా చేయటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలి. మొన్న చిట్యాల విషయంలో కూడా మళ్ళొకసారి మీకు తెలియజేస్తున్నాను. కొడుకులనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది? ఎంత నీ దగ్గర డబ్బు ఉంటే, నీకెంత పార్టీ అధిష్టానం నీకు అంత పవర్ ఇస్తే మాత్రం ప్రజలను ఈ విధంగా తిడతారా? అది చాలా తప్పు కదా. మీ దగ్గర ప్రజలు వస్తే ప్రజలు మీరు దూరం చేస్తున్నారు. ప్రజల యొక్క మనోభావాలను దెబ్బ కొట్టేలాగా మీరు మాట్లాడుతున్నారు. లీడర్ అంటే ఇదేనా? ఇప్పుడే ఈ విధంగా ఉన్నారంటే రేపు పొద్దున ప్రజల పరిస్థితి ఏమిటి? మీ దగ్గర రాగలుగుతారా? మీతో పనులు చేయించుకోగలుగుతారా? ఇప్పుడే మీకు మీ దగ్గర మాట్లాడాలంటే అపాయింట్మెంట్లు కావాలని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఏ పవర్ లేని వ్యక్తి మీరు ఇప్పుడే అపాయింట్మెంట్లు కావాలంటున్నారంటే పొరపాటున మీరు గెలిస్తే మీ పరిస్థితి ఏమిటి? ప్రజల పరిస్థితి ఏమిటి? తిరువూరు నియోజకవర్గ పరిస్థితి ఏమిటి? దయచేసి ఇటువంటి వ్యక్తుల్ని మళ్ళీ ఇటువంటి అవకాశాలు ఇవ్వద్దు. మళ్ళీ ఎవరైనా బయట నుంచి వస్తే వ్యక్తులకి మీరు ఓటు అనే ఒక ఆయుధంతో ఓడించి తిరువూరు నియోజకవర్గ అభ్యర్థులకే అవకాశం ఇవ్వాలి. ఈ తిరువూరు నియోజకవర్గంలోని బయట నుంచి వచ్చే వ్యక్తులకు అవకాశం ఇస్తున్నారు. జెండాలు మోసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళలో ఒక వ్యక్తి కూడా పనికిరారా మీకు? మూడు పార్టీలు కూడా కనపట్టలేదా? ఎంత సేవ చేసే సేవాభావం వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. కనుక ఈ పార్టీలో ఉన్నవారు లోకల్ వారికే మళ్ళీ మళ్ళీ అవకాశం ఇవ్వాలి. ఏదైనా ఉంటే కూడా చెప్పుకొని, ఎందుకంటే లోకల్ వ్యక్తులైతే అందరితో సన్నిహిత భావంతో ఉంటారు కాబట్టి ఒకరంటే ఒకరికి తెలుసు, ఒక ప్రాంతం అంటే ప్రాంతం తెలుసు, అన్ని ప్రాంతాల యొక్క ప్రాబ్లం తెలుసు కాబట్టి అటువంటి వ్యక్తులు మనం ఎన్నుకోగలిగితేనే ఈ యొక్క నియోజకవర్గం బాగుపడుతుంది, డెవలప్ అవుతుంది, మనం ముందుకు వెళ్ళగలుగుతాము, ప్రజల్లో మనం ఎంతో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ముందు నేను వచ్చి మరి అభ్యర్థిస్తున్నాను, మీ యొక్క సేవకుడిగా వచ్చాను, నన్ను మీ యొక్క సేవకుడిగా ఎన్నుకోండి, నా యొక్క సేవను మీరు ఉపయోగించుకోండి, అదే నా యొక్క ప్రార్థన. మీరందరూ కూడా పెద్ద మనసు కలిగి లోకల్ వ్యక్తిని మీ యొక్క సేవకుడిగా వచ్చాను, మంచి మనసుతో నన్ను ఆశీర్వదించండి. నేను ఎక్కడున్నా సామాన్యుడిగానే ఉంటాను, సామాన్యులతో ఉంటాను. మీకు ఎక్కడ వచ్చినా నాకు అపాయింట్మెంట్ అవసరమే లేదు, నేనే మీ దగ్గరకు వస్తాను. ఏ విషయం ఉన్నా నాకు ఒక ఫోన్ కొట్టినా చాలు, నేను ప్రజల్లో ఉన్నప్పుడు నాకు మెసేజ్ ఇచ్చినా చాలు, నేను వచ్చి మీ కష్టసుఖాలు తెలుసుకుంటాను, మీతో ఉంటాను, మీలో ఉంటాను, మీలో ఒకటిగా నేను జీవిస్తాను. అవకాశం ఇవ్వమని మీ అందరికీ ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.